ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సమాచారంలోకి వెళ్దాం. rtc లోని రెండు వేల పదిహేడు వేతన సవరణకు సంబంధించిన బకాయిల్లో ఇరవై ఐదు శాతం చెల్లింపులకు జిల్లాల వారీగా ఎంత నిధులు అవసరమో వివరాలు తెలపాలంటూ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పదిహేడు వేతన సవరణకు సంబంధించి రెండు వేల ముప్పై ఐదు జూన్ నాటికి రిటైర్ అయ్యే వారందరికీ బకాయిలు చెల్లించేశారు. రెండు వేల ముప్పై ఐదు నుంచి రెండు వేల అరవై మధ్య రిటైర్ అయ్యే వారికి ఇప్పటికీ యాభై శాతమే చెల్లించారు. తాజాగా వీరికి మరో ఇరవై ఐదు శాతం చెల్లించేలా నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి జిల్లాల వారీగా వివరాలు ఇవ్వాలని rtc ఫైనాన్స్ అడ్వైజర్ ఆదేశాలు జారీ చేశారు. దీనిపై ఎంప్లాయీస్ యూనియన్ హర్షం వ్యక్తం చేసింది. సీఎం, రవాణా శాఖ మంత్రి, rtc ఎండీకి ఓ ప్రకటనలో ధన్యవాదాలు తెలిపారు. అదండి, rtc ఉద్యోగుల ఆర్పీఎస్ బకాయిల్లో ఇరవై ఐదు శాతం చెల్లింపులకు చర్యలు జరిగాయండి. అందులో ఇరవై ఐదు శాతం చెల్లించేందుకు చర్యలు చేపట్టడం జరిగింది. మన ఛానల్ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది.